హలో అండి, అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome back to my YouTube channel vekshavlogs. So ఈరోజు మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో మా ఈవినింగ్ రొటీన్ ఎలా ఉంటుందో షేర్ చేసుకోబోతున్నానండి. ఒక కోడలిగా అత్తారింట్లో ఎట్లా ఉంటుంది మా పనులు అనేవి మీతో షేర్ చేసుకుంటున్నాను. సో నిన్నటి వీడియోకి కంటిన్యూయేషన్ అనమాట. సో నిన్న ఓన్లీ ఒక తోట క్లీనింగ్ వరకే చూపించాను కదా, దాని తర్వాత ఇంకా మార్నింగ్ అంతా బట్టలన్నీ ఉతికి ఆరేసిర్రు. నేను వచ్చేసరికి మొత్తం ఉతుక బట్టలన్నీ ఉతికి ఆరేసి పైన వేసినాం అనమాట.
ఎగరేస్తావా? అమ్మ నువ్వు కూడా వీడియో తీ, నేను కైట్ ఎగరేస్తా
బెడ్షీట్లు అవి ఇవి ఉండే. సో ఇంకా వాటిని అయితే తీసుకురావడానికి పైకి వచ్చానండి.
ఇప్పుడే.
ఇక్కడ మాది టెర్రస్ పైకి వచ్చామన్నమాట. సో పైన కింద ఆరేస్తాం, కొన్ని పైన ఆరేస్తాం.
నేను రమ్మన్నప్పుడు.
బెడ్షీట్లు అవి ఇవి ఉన్నాయి కాబట్టి పైన వేసాను అనమాట. సో అవి అయితే తీసుకొని వెళ్తున్నాను ఇంకా కిందికి. సో ఈవినింగ్ ఈరోజు సాటర్డే రోజు అనమాట ఈ వ్లాగ్ వచ్చి. అంటే మేము వచ్చే రోజే షూట్ చేసిన వ్లాగ్ అండి ఈవినింగ్ రోజు. ఆ రోజు కొంచెం ప్రశాంతంగా ఉండింది కాబట్టి ఆ రోజు వ్లాగ్ షూట్ చేసుకోవడానికి కుదిరింది అనమాట నాకు.
సరే.
ఇంకా అత్తమ్మ అయితే కూరగాయలకు పోయిందండి మార్కెట్కి.
మెంటల్
మమ్మీ
మమ్మీ మమ్మీ దగ్గర పో, మమ్మీ దగ్గర, మమ్మీకి మమ్మీకి.
ఒక్కసారి మా నిష్వికను చూడండి మీరు.
నిష్వికకి ఏం పనులు వచ్చేసినాయి? అందరు పనులు చెప్పడం స్టార్ట్ చేసారు నీకు.
ఇక్కడ ఈ బనానా ఒక డజన్ బనానాస్ ఉన్నాయి, దాంట్లో రెండు చెంబులు అన్నీ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండే. సో మా అమ్మమ్మ మా చిన్నత్త ఇచ్చినట్టున్న తీసుకెళ్ళి మమ్మీకి ఇయ్యమని కింద పడేయకుండా తీసుకొని వచ్చిందండి. అంత బరువు ఉన్న వాటిని నిజంగా ఎట్లా మోసుకొని వస్తుంది చూడడానికి. చూడండి ఎంత బక్కగా ఉండింది, కానీ ఇది ఎంత బలం ఎనర్జీ ఉండింది మా నిషికకి. ఇంకా హైపర్ యాక్టివ్ అనమాట, చాలా హైపర్ యాక్టివ్ తిను. బాగా యాక్టివ్గా ఉంటుంది, అస్సలు పడుకోవడం తెలియదు, ఒక్కటే దగ్గర కూర్చోవడం తెలియదు, ఒక్క దగ్గర ఇది ఉండడం తెలియదు, అంతా తిరుగుతూ ఉంటుంది, గిర్ర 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 తిరుగుతుంది అనమాట. ఎంత ఓపెన్ ప్లేస్ ఉన్నా ఆ దాటి గేట్ దాటి బయటికి వెళ్ళిపోతుంది, అస్సలు ఉండనే ఉండదు ఇంట్లో ఒక్క దగ్గర. అంత హైపర్ యాక్టివ్ అనమాట, <chuckles> చాలా యాక్టివ్ అండి. సో ఫుడ్ తినకపోవడం వల్ల కొంచెం లో అయింది, అంటే కొంచెం బక్కగా అయిపోయింది అనమాట. అంతేగాని కొంచెం తింటే ఇంకా బాగా ఉంటుంది, యాక్టివ్గా ఉంటుంది. సో ఇప్పుడు ప్రజెంట్ అంటే వెదర్ వల్ల ఏమో తినట్లేదు అంత పెద్దగా. ఇంకా మాది వాకిలు ఊడ్చేసాము, లోపల ఊడ్చేసాము, ఇంకా కొన్ని బోళ్ళు ఉంది అవి ఇవి అంతా క్లీనింగ్ చేసుకొని నేను కూడా మొహం కడుక్కొని ఫ్రెష్ అప్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకున్నానండి. నాకు ఎందుకో డ్రెస్ కంఫర్ట్గా లేకుండే, కొంచెం అనీజీ ఉండే, అంటే బాడీ కూడా కొంచెం బాగాలేదనమాట నాకు. సో నైటీ వేసుకున్నాను, మొహం కడుక్కొని ఫ్రెష్ అప్ అయిపోయి నైటీ వేసుకున్నాను నేను. ఇంకా ఈవినింగ్ టైం కాబట్టి సెట్ అవుతుందని ఇది వేసుకున్నాను. ఇంకా బయట అయితే ఇప్పుడు రొట్టెలు చేసుకుంటున్నాం అనమాట. ఎందుకంటే చాలామంది ఉన్నాము, చాలా జనాలు ఉన్నాము ఇంట్లో. ఇంకొకటి మాకు ఊర్లో ఖచ్చితంగా రొట్టెలు ఎవ్రీడే ఉంటుందండి. పొద్దున్న చేస్తే ఒకవేళ మిగిలితే ఈవినింగ్ చేయరు, పొద్దునైతే ఖచ్చితంగా రొట్టె లేనిదే మా వాళ్ళు తినలేరు అనమాట, రొట్టె ఉండాల్సిందే.
కాబట్టి రొట్టె ఖచ్చితంగా. ఇంకా ఈరోజు అందరం ఉన్నాం కాబట్టి మాకు రొట్టె ఖచ్చితంగా అనమాట. ఇంకొకటి నాన్ వెజ్ ఏదైనా ఉంటే రొట్టెలు ఖచ్చితంగా కావాలి. ఇంకా అందుకే నేను మా చిన్నత్తయ్య రొట్టెలు చేస్తున్నాము. మా అత్తమ్మ మార్కెట్ కూరగాయల సంతకి వెళ్ళింది అన్నాను కదా, ఇంకా అత్తమ్మ రాలే, మేమైతే రొట్టెలే కూర్చున్నాము. ఇంకా అత్తమ్మ నేను చేసుకుంటున్నాము. అత్తమ్మ పిండి కలిపిచ్చేస్తుంది, నేను రొట్టెలు చేస్తున్నాను. అయితే అత్తమ్మకి కింద అందట్లేదు కాబట్టి బకెట్ పెట్టింది పైన కొంచెం, అంటే పైకి కొంచెం ఎత్తు ఉండాలని. ఇంకా నేనేమో కొడతా ఉన్నాను, అత్తమ్మ పిండి కల్పిస్తూ ఉంటే నేను కొడుతున్నాను. మా జ్యోతి లోపల ఏదో పని చేస్తుందనమాట, ఏదో వంట పని లోపల చూసుకుంటుంది స్టవ్ మీద. మేము బయట కట్టెల పొయ్యి మీద అయితే రొట్టెలు చేసుకుంటా ఉన్నాము. సో అంతలోపే మేము మాట్లాడుకుంటూ ఉంటేనే మా చిన్న పెద్ద అత్తమ్మ వచ్చిందనమాట. అంటే ఎప్పుడు మా అత్తమ్మనే చేస్తుంది పాపం, ఈసారైనా మనం చేసుకుందామని అనుకుంటూ ఉన్నాం మా అత్తమ్మని తలుచుకుంటూ. అప్పుడే అత్తమ్మ వచ్చింది. వచ్చి అక్కడ కూరగాయలు తీసుకుంటూ కూర్చుందనమాట. ఇంకా మేమేమో రొట్టెలు కూర్చున్నాం. అంటే చాలామంది ఉన్నాం కాబట్టి ఎక్కువ రొట్టెలు పడతాయండి, చాలా టైం పడుతుంది. నాకు ఎట్లా అంటే మా చిన్నత్తకు కానీ నాకు కానీ అంటే ఈ మధ్య స్టవ్ దగ్గర ఇక్కడ నిల్చొని చేస్తున్నాం కదా, అదే అలవాటు అయిపోయింది. కింద కూర్చొని చేస్తుంటే అస్సలు రావట్లేదు, అంటే ఎత్తి వేయడం రావట్లేదు అనమాట, ఇరిగిపోతున్నాయి. ఫస్ట్ రొట్టెని ఇరిగిపోయింది. అట్లా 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 కొంచెం వేసి వేస్తుంటే వేస్తుంటే తర్వాత సెట్ అయింది. అంతలో అత్తమ్మ కూడా వచ్చింది అన్నాను కదండి, చూడండి కూరగాయలు తీసుకొచ్చింది, అవన్నీ తీసేస్తుంది. అంటే అట్లాగే పెట్టకుండా ఎప్పుడు కూరగాయలు అప్పుడు తీస్తే బాగుంటుంది కదా, అట్లాగే అత్తమ్మ కూడా అన్నీ తీసేస్తుంది అనమాట. అన్నీ ఆకుకూరలు ఉంటే అవి కట్ చేసి బాక్స్లో పెట్టేస్తుంది. ఇంకా దేనికది సపరేట్ పెట్టామనుకోండి, కూరగాయలు కూడా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి, పాడవకుండా ఉంటాయి. ఇంకా అదే నవ్వుకుంటా ఉన్న మా అత్తమ్మ అంటుంది, మీకు ఎక్కడ చేయొస్తారు లేవండి నేను చేస్తా అంటుంది. కానీ లేదు లేదు మేము చేస్తాము, చేయనప్పుడేమో చేయలేదంటావు, చేసేటప్పుడేమో మీకు రావా అనేసి అంటావు అన్ని అంటే నవ్వుతుందనమాట.
అమ్మా.
ఇంకా రొట్టెలు అయ్యేసరికి చాలా టైం పట్టింది, లేట్ అయిపోయింది. ఇంకా తర్వాత అత్తమ్మ ఏం తీసుకురాలేదు, మామయ్య మా వారు అందరు కలిసి మార్కెట్కి వెళ్ళారు. వాళ్ళు కూడా ఏదో పని మీద వెళ్ళారనమాట. అక్కడ ఈరోజు సంత కదా, ఫిష్ చాలా తక్కువగా దొరుకుతాయని చేపలు తీసుకొచ్చారు. సో ఆ చేపలు కర్రీ చేస్తుంది మా జ్యోతి, నేను చేయట్లేదు నాకు రాదు, మళ్ళీ శనివారం కాబట్టి నేను నాన్ వెజ్ అస్సలు ఇది చేయను, మా జ్యోతి చేస్తుంది అనమాట. మా అత్తమ్మని చేయమంటే అత్తమ్మ చేయనన్నది, ఇంకో అత్తమ్మ చేయమంటే ఆ అత్తమ్మ చేయనన్నది, లాస్ట్కి మా జ్యోతియే చేస్తుంది. అయితే ఫిష్ కర్రీకి మసాలాలన్నీ మిక్సీ పట్టి వాటిని ఆయిల్లో వేయించుతుందండి. ఆయిల్లో వేయించి అంటే పచ్చిమిర్చి, కారం, కారం కాదు పచ్చిమిర్చి, టమాటా, ఆనియన్ ఇవన్నీ ఫ్రై చేసి ఆయిల్లో వేయించి కొంచెం మంచి మసాలా అంతా కుక్ అయ్యాక చింతపండు రసం వేస్తుంది. ఆ మసాలాలోనే చింతపండు రసం కొంచెం సరిపడా వాటర్ వేసుకుంటుందన్నమాట. ఇది కొంచెం మంచిగా కుక్ అవ్వాలి. అంటే ఈ మసా అంటే డైరెక్ట్ మనం ఏం కొందరు ఏం చేస్తారంటే ఫిష్ అంతా మ్యాగ్నేట్ చేసి అట్లా వేస్తారనమాట. కానీ మా జ్యోతి ఆ స్టైల్లో కాదు, ఫిష్ మరగ అంటే పులుసు చేసినాకనే ఫిష్ వేస్తుంది. అది మ్యాగ్నేట్ చేసిందేమో ఫ్రై కోసం అండి.
చేపల పులుసుకైతే మ్యాగ్నెట్ ఏం చేయలేదు, నార్మల్గా ఉండింది. ఏంటంటే పులుసులోనే అన్నీ వేసేసింది కాబట్టి మ్యాగ్నెట్ చేయకుండానే వేస్తుంది. చూడండి ఈ చేపలు వచ్చి ఇప్పుడు పులుసు కోసం అనమాట. సో ఆయిల్లోనే ఆనియను, పచ్చిమిర్చి, ఒక టమాటా వేసింది. ఇంకా జీలకర్ర మెంతుల పొడి, ధనియాలు అవన్నీ వేసి మ్యాగ్నే అంటే మిక్సీకి వేసేసి పోపులో ఆ మసాలా వేసి మసాలా మంచి కుక్ అయిన తర్వాత చింతపండు రసం పోసుకొని అది కొంచెం మరగాలన్నమాట, కొంచెం చిక్కబడాలి. సో మా జ్యోతి అయితే పులుసు చేస్తుంటే ఇంక మేమందరం చుట్టూ కూర్చున్నాం అనమాట స్టవ్ దగ్గర, అంటే పొయ్యి దగ్గర. కొంచెం చలికాలం కాబట్టి పొయ్యి దగ్గర మంచిగా అనిపిస్తుందండి, ఆ వేడికి హాయిగా ఉండింది. కాబట్టి అందరూ అక్కడే కూర్చున్నారు. చూడండి వంటలు చేస్తుంటే కొందరు నిల్చొని చూస్తున్నారు, కొందరు కూర్చొని చూస్తున్నారు. మా పాప వచ్చి మా సతీష్ వాళ్ళ పాప, అంటే మా మరిది వాళ్ళ పాప, మా చిన్నత్తమ్మ వాళ్ళ అంటే మా మరిది ఇంకో చిన్న పెద్ద మరిది వాళ్ళ పాప అనమాట, తను ప్రియాంక. అయితే పాప కొంచెం హెల్త్ బాగాలేదు, అంటే మోషన్స్ అట్లా అవుతున్నాయి అంటే అందుకే సిరప్ తెచ్చి పోస్తుందనమాట ప్రియాంక. ఇంకా మా జ్యోతి ఏమో ఈ ఈ కర్రీ చేయడంలోనే బిజీగా ఉంది. పులుసు అయితే ఆల్మోస్ట్ మరిగిందండి, కొంచెం చిక్కబడాలంట. అదే కాసేపు ఒక కొంచెం చిక్కబడిన తర్వాత చేపల ముక్కలు వేస్తే అదొక ఐదు నిమిషాలు కొంచెం మీడియం ఫ్లేమ్లోనే ఉడికిస్తే సరిపోతుందంట. సో చూసారు కదా, కొంచెం చిక్కబడిన తర్వాత ఈ ముక్కలను అయితే వేసేసింది. ఇప్పుడే అండి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సింది మనము. అస్సలు ముక్కల్ని ఎట్లా పడితే అట్లా అస్సలు కదపకూడదు, ఏదో కొంచెం అట్లా తిప్పామా లేదా అన్నట్టే ఉంచాలి. ఎందుకంటే మనం కదిపినాం అనుకోండి ముక్కలన్నీ నుజ్జు నుజ్జు అయిపోతాయి, తినడానికి పనికిరావు చేపలు అనేవి. అందుకే ఈ టైంలోనే జాగ్రత్తగా ఉండాలి, కొంచెం మనం ఎక్కువ కలపాల్సిన అవసరమే లేదండి, కొంచెం ఇట్లా ఇట్లా అంటే సరిపోతుంది. ఇంకా జీలకర్ర మెంతుల పొడి, ఇంకా ఏదో ఫిష్ మసాలా వండిందనమాట, అది వేసేస్తుంది. నాకు ఫిష్ కర్రీ చాలా తక్కువ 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 వచ్చు, ఎక్కువ రా అసలు అంత అంత పెద్దగా రాదు. ఏదో అట్లా అట్లా ట్రై చేస్తా అంటే, అంటే మేము చాలా తినం కదండి, తక్కువ తింటాం కాబట్టి ఎప్పుడు ట్రై చేయలేదు అంతే. ఇంకా ఆ రోజు సాటర్డే కాబట్టి నేను తిననే తినను, నెక్స్ట్ డే కూడా నేనేం తినలేదు, ఇంకా వాళ్ళ కోసం చేశారు. ఇంకా అది ఫిష్ ఫ్రై అయితే ఆల్మోస్ట్ ఇంకా అన్నీ వేసేసాం కాబట్టి అయిపోయింది. లాస్ట్కి ఇంత కొత్తిమీర చల్లేసి దించేస్తే ఆల్మోస్ట్ కంప్లీట్ అండి. చాలా బాగుండిందంట, అందరు బాగుంది బాగుంది అన్నారు. మా జ్యోతి బాగా చేస్తుంది ఫిష్ కర్రీ, సో అందుకే తనకు అప్పచెప్పారు. ఇంకా నెక్స్ట్ ఏమో చేపలు కట్టెల పొయ్యి మీదనే ఫిష్ ఫ్రై కూడా అనమాట, చేపల ఫ్రై కూడా చేసాము. అది ఒకటి రెండు చేసేసరికి మా మరిది వాళ్ళు వాళ్ళందరూ బయటికి వెళ్ళారు కదా, వాళ్ళు వచ్చి ఇంకా టేస్ట్ ఎట్లా ఉంది చూడండి అంత సరిపోయినాయి అంటే టేస్ట్ చూస్తూ ఉండు మా మరిది అంటుండు, అదే కొంచెం లోపల ఉడకలేదా పెద్దమ్మ, పైన కొంచెం ఇదయింది, ఉప్పు ఎక్కువైంది అంటా ఉండు అనమాట. సో ఫిష్ ఫ్రై వచ్చి మా పెద్దత్తమ్మ చేస్తుంది, మా పెద్దత్తమ్మను కూర్చోబెట్టారు ఈడ. అయితే ఇక్కడ మసాలా ఏం చేశారంటే నేను ఫోర్ కేజీస్ మసాలా కల్పించాను వాళ్ళకి. మా మా వారు ఏం చేశారంటే టూ కేజీస్కి మొత్తం వేసేసారనమాట. అట్లా కొంచెం ఉప్పు కారం ఎక్కువ ఉండొచ్చు, కానీ ఫిష్ ఫ్రై కూడా పొయ్యి మీదనే చేస్తున్నామండి. సో ఈరోజు మొత్తం ఫిష్ ఫ్రై, ఫిష్ కర్రీ దాంట్లో దుమ్దామ్గా ఉన్నారు మా వాళ్ళంతా. సో ఇది అనమాట మా విలేజ్లో ఈవినింగ్ టు నైట్ రొటీన్ ఇట్లా జరుగుతుంది. సో మీకు కూడా నచ్చిందా అండి? వీడియో నచ్చితే like, share and subscribe to my channel.